హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel. It's me manasa. 2 days నుంచి ఫాల్స్ pains వచ్చి పోతూనే ఉన్నాయన్నమాట. అస్సలు నా వల్ల అయితలేదు. ఆల్రెడీ మీకు ఒక షార్ట్లో కూడా నేను చెప్పున్నాను, ఫాల్స్ pains వచ్చి పోతున్నా అంటే చాలామంది ఫాల్స్ pains ఏంటి అని అడుగుతున్నారు. డెలివరీ pains, అసలు pains వచ్చే ముందర ఫాల్స్ pains అనేది కొంతమందికి వచ్చి పోతూ ఉంటాయి. అవి వచ్చిపోతూ వచ్చిపోతూ డైరెక్ట్గా ఇంకా pains అనేది కంటిన్యూ అయిపోతాయి అనమాట. అట్లా వచ్చిపోయే వాటిని ఫాల్స్ pains అంటూ ఉంటారు. అట్లా ఒక 2 డేస్ నుంచి హెవీగా బ్యాక్ పెయిన్ రావడం, కింద పెల్విస్ దగ్గర pains రావడం, అట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది బాడీ అంతా. అయితే ఎందుకైనా మంచిది hospital bag రెడీ చేసుకొని పెట్టుకుందాము. ఆల్రెడీ మీకు నేను షార్ట్ అప్లోడ్ చేశాను చూసారా, బేబీ కోసం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే. అవన్నీ కూడా ఎట్లనో రెడీగానే పెట్టుకున్నాను కదా, అవన్నీ బ్యాగ్లో పెట్టి పెట్టేసుకుంటే ఒకవేళ pains అనేది హెవీగా వచ్చేస్తే సడన్గా తీసుకొని వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ తీపిస్తున్నాను అనమాట. ఇది నేను సండే రోజు షూట్ చేసిన వ్లాగ్. ఆ రోజైతే అందరు ఇంట్లోనే ఉంటారు, ఇంకా మా వారు కూడా నాకు హెల్ప్ చేయడానికి వీలుంటుంది అని చెప్పేసి ఇంక ఇప్పుడు ప్లాన్ చేసుకొని ఇప్పుడు నేను అన్నీ పెడుతున్నాను అనమాట. అందుకే పైనుంచి బ్యాగ్స్ తీపిచ్చాను. నేను అంత ప్రొఫెషనల్ కాదు hospital బ్యాగ్లో ఏమేమి పెట్టుకోవడానికి అని చెప్పడానికి, బట్ ఏమేమైతే యూజ్ ఉంటాయో అవన్నీ అయితే నేను పెట్టుకున్నవి మీతోటి షేర్ చేసుకుంటూనే ఉంటాను. అంటే ఏమేమి ఎట్లా పెట్టాలి, అందరూ my hospital bag అని చెప్పి యూట్యూబ్లో వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, అంత కంటెంట్ తీసుకొని అయితే చేయలేను. ఎందుకంటే ఇప్పుడు ఈ పెయిన్స్లో మళ్ళీ ఒక పక్క మయాన్ కొంచెం కష్టమైపోతుంది కదా. సో అందుకనే నేను ప్యాక్ చేసుకునేది జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట, నేను హాస్పిటల్ కోసం ఏమేమి పెట్టుకుంటున్నాను అనేది. అండ్ నేను అప్కమింగ్లో కొన్ని చేంజెస్ కూడా చేశాను, అవి కూడా నేను మీకు వేరే వేరే బ్లాగ్స్లో చూపిస్తూ ఉంటాను. ఇది ఆ రోజు పెట్టుకున్నాను అనమాట, ఎందుకైనా మంచిది పెట్టుకొని రెడీగా ఉంటే బెటర్ కదా అని చెప్పేసి పెట్టుకున్నాను. కానీ మళ్ళీ తర్వాత వేరేవి కొలాబరేషన్స్కి కొన్ని బట్టలు పిల్లలకి రావడము, కొన్ని నైటీస్ తీసుకోవడం అట్లా అయినాయి అనమాట. అందుకే నేను మిడిల్ మిడిల్లో మీకు వ్లాగ్స్లో నేను మళ్ళీ చేంజ్ చేశాను hospital bag అనేది. నేను డెఫినెట్గా అప్కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. నేను ఇక్కడ వీడియో చేద్దాము అని చెప్పేసి అక్కడ స్టాండ్ పెట్టుకోకుండా పెడితే మా వారు వచ్చేసి స్టాండ్ పెడుతున్నారు. ఇంకా మయాన్ అయితే గోల స్టార్ట్ చేశాడు, నేను పెడతాను నేను పెడతాను, నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనుకుంటున్నాడు అనమాట. ముందుగానే నేను పిల్లల కోసం అదే రెడీగా పెట్టాను కదా, అవన్నీ మా వారు ఇష్టేస్తున్నాను అనమాట. మెయిన్ సండే రోజు పెట్టుకునేది కూడా అందుకే, తను చాలా హెల్ప్ చేస్తారు నాకు. ఇంకా మమ్మీ అంటారా వంట పని ఇంట్లో వర్క్ అంతా తను చేసుకుంటూ ఉంటారు కాబట్టి నాకు అంత బర్డెన్గా అనిపించదు. ఎట్లయినా డెలివరీ అయిపోయిన తర్వాత, డెలివరీ అయిన ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ నేను బ్యాక్ టు నా వర్క్ అని చెప్పేసి ఇంటి పనులకి పిల్లోడి పనులకి ఎట్లయినా నాకు తప్పదు, ఎంత రెస్ట్ తీసుకున్నా ఈ 2 మంత్స్ అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటున్నాను. మొన్న 7th month వరకు కూడా నేను హెవీగానే వర్క్స్ చేసుకున్నాను. 7th month 6th ending అవుతుంది, 7th start అవుతుంది అనగా ఇంకా నేను కంప్లీట్గా ప్రతి ఒక్క పని మానేశాను అనమాట.
ఇప్పుడు కంప్లీట్ రెస్ట్లోనే ఉన్నాను. నా పేజ్ వర్క్ మాత్రమే నేను చేసుకుంటున్నాను. అది ఆపేసానంటే ఇన్కమ్ ఆగిపోయినట్టే కాబట్టి నేను పేజ్ వర్క్ అనేది వదలట్లేదు. ఒకవేళ నేను వదలాలి అనుకున్నా మా వారు ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, చెయ్యి ఏం కాదని మోటివేట్ చేస్తూనే ఉంటారనమాట. సో అది నేను నాకేం పెట్టుకుంటున్నాను, పుట్టబోయే వాళ్ళకి ఏం పెట్టుకుంటున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ అన్నీ నేను వాష్ చేసి పెట్టాను కాబట్టి అన్నీ మా వారు తెచ్చిచ్చేసారు. నేను పెట్టడం, మయాన్ తీయడం ఒకసారి చూసారా ఎంత కామెడీగా ఉందో. మయాన్ అంత అల్లరి అల్లరి చేస్తూనే ఉన్నారు. సో ఫస్ట్ అయితే నేను బేబీ కోసం ఒక 3 రామ్ ప్యాడ్స్ పెట్టుకుంటున్నాను అనమాట, హాఫ్ కట్వి. ఇదైతే నేను పెట్టట్లేదు, పక్కన పెట్టేస్తున్నాను. అండ్ మస్లిన్వి జుబ్బాస్ అంటారు కదా, స్లీవ్లెస్ జుబ్బాస్, అంటే నాట్స్ ఉన్న జుబ్బాస్ కాదు, స్లీవ్లెస్ జుబ్బాస్ ఒక 3 or 4 పెట్టుకుంటున్నాను. ఎందుకైనా మంచిది, ఎగస్ట్రా ఉంటేనే బెటర్ కదా. ఎట్లయినా 5 డేస్ ఉంచుకుంటారు. ఫస్ట్ టైం నేను డెలివరీ అయినప్పుడు నన్ను అయితే 5 డేస్ ఉంచుకున్నారు. కంప్లీట్గా స్టిచ్చెస్ మానిన తర్వాతనే నన్ను డిశ్చార్జ్ చేశారనమాట. సో అందుకోసమే నేను బేబీ కోసం కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను. నాకైతే ప్రాబ్లం లేదు, మా వారు ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి నాకేం కావాలి అనేది తను తీసుకొస్తూనే ఉంటారు. కానీ బేబీకి ఏవి ఎక్కడ పెట్టుకుంటున్నానో నాకే తెలియట్లేదు సరిగ్గా, ఇంకా తను ఎలా తీసుకొస్తారు అని చెప్పేసి నేను ముందుగానే బేబీకి కావాల్సినవన్నీ నేనే సెట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది జస్ట్ శాంపుల్కి మాత్రమే పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ, ఏమంటారు చేంజెస్ అనేది చేసుకుంటూ వచ్చాను ఆల్రెడీ. నేను ఇది సండే రోజు షూట్ చేసింది కాబట్టి ఈ కొద్ది రోజుల్లో వేరే వేరేవి కూడా నేను ఒప్పుకొని నా దగ్గరకు వచ్చిన ప్రొడక్ట్స్ అవి కొలాబరేషన్ చేయడం అట్లా అయిపోయినాయి అనమాట. నేను వీలుంటే షార్ట్స్లోనే అప్లోడ్ చేస్తాను, మీరు మిస్ అవ్వద్దు అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు ఈజీగా అనేది నా వీడియో అనేది మీరు చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసి నేను డిమార్ట్లో తీసుకున్నాను. అన్నీ మిక్స్డ్ ఉన్నాయి తెలుసా. నేను కొన్ని ఆన్లైన్లో తీసుకున్నాను, కొన్ని కొలాబరేషన్స్ పేజెస్లో తీసుకున్నాను, కొన్ని వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాను, కొన్ని అమీర్పేటలో తీసుకున్నాను. అట్లా కన్ఫ్యూజ్గా తీసుకున్నాను. అవన్నీ నేను కన్ఫ్యూజ్గా తీసుకున్నాను కాబట్టి అన్నీ డెటాల్లో వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా యూరిన్ మ్యాట్స్ అప్పుడు మయానికి యూజ్ చేసినవే ఇప్పుడు యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ మయానికి కూడా హాఫ్ యూజ్ చేసి హాఫ్ అంతా దాపెట్టేశాను. అది అసలు ఇప్పటివరకు యూజ్ అవుతుందని కూడా నేను అనుకోలేదు, ఇన్ని డేస్ ఆపుతానని కూడా 4 years బ్యాక్ది. కాకపోతే అది వచ్చిందనమాట. అది హాస్పిటల్ వరకు యూజ్ చేసి హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత వేరేవి యూజ్ చేయొచ్చులే కొత్తవి అని చెప్పేసి యూరిన్ మ్యాట్స్ అయితే పాతవే పెట్టుకుంటున్నాను. బేబీ కోసం ఒక 5 జుబ్బాస్, ఒక 2 డైపర్స్, ప్యాడెడ్ డైపర్స్ అంటే లైక్ స్మాల్గా ఉంటుంది కదా ప్యాడెడ్ నాపీస్, లంగోటాలు అంటారు కదా అవి, ఒక 10 డైపర్స్, వైప్స్ అస్సలు మర్చిపోకుండా పెట్టుకోవాల్సింది వైప్స్ అనమాట. వైప్స్ ఇవైతే కంపల్సరీ పెట్టుకోవాలి. ఫీడింగ్ బాటిల్ కూడా పెట్టుకోండి, ఎందుకు అంటే సడన్గా మదర్కి మిల్క్ రాకపోయినా, లేకపోతే మదర్కి మిల్క్ ఓవర్గా అయిపోయినా పిండి అట్లా చేస్తూ ఉంటారనమాట. సో అందుకే ఫీడింగ్ బాటిల్ అనేది ఆల్టర్నేట్గా కంపల్సరీగా ఉండాల్సింది.
సో అది అనమాట బేబీకి కావాల్సినవి. అండ్ ఇప్పుడు వచ్చేసి నాకు ప్యాక్ చేసుకుంటున్నాను. నాకేంటి అంటే నాకు జస్ట్ అసలు కన్ఫ్యూజ్లో ఉన్నాను, ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోవద్దు అని అనుకోని కన్ఫ్యూజ్లో ఉన్నాను. ఇంటికి రావడానికి ఒకటి నైటీస్, ఎక్కువ డ్రెస్సులు అయితే మనం వేయలేము హాస్పిటల్లో, సో అందుకోసమే నైటీస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను కదా, అవి మస్లిన్ క్లాతే అనమాట. అవి కంఫర్టబుల్గానే ఉన్నాయి, కాకపోతే నాకు నా దగ్గర కాటన్వి కూడా ఉన్నాయి. సో నేను కాటన్ నైటీస్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. అవి మా వారు అక్కడి నుంచి ఎతికి ఇస్తూ ఉన్నారనమాట. కొన్నేమో సైడ్ కుట్లు వేయాల్సి కొంచెం లూజ్గా ఉన్నాయి. నేను బేబీ బొమ్మ ఉందని చెప్పేసి కొంచెం లూజ్ నైటీస్ది ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాను. కాటన్వి కదా, ఉతికితే షింక్ అవుతాయి అని కూడా. కానీ మా వారు అది ఉతికిన తర్వాత కూడా ఎక్కువ ఏం షింక్ అవ్వలేదు. సో సైడ్స్ నాకు కుట్లు వేసివా అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట అక్కడ. సో హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అట్లా కొంచెం నైటీసే కానీ కొంచెం డ్రెస్సెస్ లాగా కనిపించే నైటీస్ పెట్టుకుంటున్నాను. ఇంకొచ్చేసి మెయిన్ మదర్కి ఏం కావాలి అంటే నైటీస్, హాస్పిటల్ నుంచి ఇంటికి రావడానికి ఒక dress and panties, feeding bras. Feeding bras అయితే జనరల్గా అందరూ వేయరు, నేనైతే నార్మల్ బ్రాసే పెట్టుకుంటున్నాను. చాలామంది ఫీడింగ్ బ్రాస్ అంటారు కానీ నాకైతే నేను నార్మల్గానే యూజ్ చేస్తాను కాబట్టి నేను నార్మల్ బ్రాసే పెట్టుకుంటున్నాను. అండ్ ప్యాంటీస్ కంఫర్టబుల్గా ఉండే ప్యాంటీసే పెట్టుకోండి. ఎందుకు అంటే నార్మల్ డెలివరీ అయినా సిజరీన్ అయినా ప్యాంటీస్ ఫ్రీగా లేకపోతే కనుక చాలా ఏమంటారు హిచ్చింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కాబట్టి మీ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఉండేవే పెట్టుకొని, నా బెటర్ సజెషన్ ఇది. నేను ఫస్ట్ డెలివరీలో ఫేస్ చేశాను అది, సో అందుకోసమే. అండ్ నేను ఒక కప్ బ్రా కూడా పెట్టుకుంటున్నాను. ఏమైనా మనకు మిల్క్ లీకేజింగ్ అయినా కూడా బయటకు కనపడకుండా ప్యాడెడ్ బ్రా అయితే కొంచెం కవర్ చేస్తుంటుంది కాబట్టి మీ దగ్గర ప్యాడెడ్ బ్రా ఉంటే అది కూడా పెట్టుకోండి. చాలామంది మెటర్నిటీ ప్యాడ్స్ యూజ్ చేస్తారనమాట. సో నేను మెటర్నిటీ ప్యాడ్స్ అనేది ఏమి యూజ్ చేయట్లేదు. నాకు ఇవి చాలా కంఫర్ట్ని ఇస్తాయి కాబట్టి ఇవే యూజ్ చేస్తున్నాను. ఒకవేళ సిజరిన్ అయిన వాళ్ళకి హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేస్తారు, అండ్ నార్మల్ వాళ్ళకి కూడా హాస్పిటల్లో వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. బట్ నాకైతే ఇవి ఎక్సెల్వి చాలా కంఫర్ట్ని ఇస్తే నాకు లాంగ్ లాస్టింగ్ వస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంది. నా బాడీ టైప్కి ఇది సెట్ అయింది కాబట్టి నేను అదే తీసుకుంటున్నాను. నేను లాస్ట్ టైం డెలివరీ అప్పుడు కూడా అవే యూజ్ చేశాను. సో నాకు అవుతున్న బ్లీడింగ్కి అయితే అది కంట్రోల్ చేసింది కాబట్టి నేను ఈసారిని కూడా అవుట్ సైడ్ నుంచి నాకు అసలు ఎక్కడ దొరకకపోతే నేను ఆన్లైన్లోంచి తెప్పించుకున్నాను. సో అవి అనమాట. తర్వాత డెలివరీ అయిన తర్వాత తలకి కడతారు కదా, అది ఒకటి, అదైతే ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ కాటన్ కూడా పెట్టుకోండి. హాస్పిటల్లో ఉండే కాటన్, మనం చెవిలో పెట్టుకునే కాటన్ వేరువేరుగా ఉంటుంది కాబట్టి అది కాటన్ కూడా కొంచెం పెట్టుకోండి. అండ్ మెయిన్గా మర్చిపోకుండా పెట్టుకోవాల్సింది ఏంటి అంటే హిప్ బెల్ట్ అనమాట. నడుము డెలివరీ అవ్వగానే ఇట్లా డెలివరీ అయిన తర్వాత టైట్గా కడతారు కదా, అది కంపల్సరీగా పెట్టుకోండి. నేను నా పాస్ట్ డెలివరీ అప్పుడు అసలు పొట్టకి ఏది పెట్టుకోలేదు, మా మమ్మీకి ఐడియా లేక మా మమ్మీ ఏం పెట్టలేదు. దానివల్ల స్టమక్లోకి ఎయిర్ అనేది ఫామ్ అయిపోయి నాకు అసలు స్టమక్ అనేది తగ్గలేదు. ఈసారి మర్చిపోకుండా నేనైతే కన్ఫామ్గా అది పెట్టుకున్నాను. అది అనేది ఈ వీడియోలో చూపించలేకపోయాను. ఆల్రెడీ మీరు చూసారు కదా మయాన్ ఎంతెంత గోల గోల చేస్తున్నాడో. సో ఇన్ఫర్మేషన్ ఉండదు అని చెప్పేసి ఇట్లా మీకు షేర్ చేశాను అనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.